ఎదురింటి పేరు కల్వరి కొండ, మా వాడ పేరు సీయోను కోట. ఆ ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట. మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు ఒలీవల తోట.
Thank you నాన్న. God bless you. Kattumuru నుంచి వచ్చినటువంటి అత్తమూరు నుంచి వచ్చిన పాస్టర్ రమేష్ గారు. అలాగే సాక్ష్యానికి ముందు, టెస్టిమనీకి ముందు, నవీన్ గారి టెస్టిమనీకి ముందు ప్రార్థన చేయడానికి మన మధ్యలో ఆ, నాగశెట్టి డానియల్ గారు ఉన్నారు. వారు సిద్ధంగా ఉండాలని చెప్పి, అందుబాటులో ఉండాలని మనం చేస్తున్నాం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ప్రశస్తమైన మంచి సమయం నా ప్రభు నాకు దయచేసినందుకు ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. నాకు ఈ అవకాశం కలిగించిన అధ్యక్షుల వారికి, వేదిక అలంకరించిన దైవజనులకు, కార్యవర్గానికి, సేవకులైన మీకు అందరికీ కూడా నేను హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. అందరికీ వచ్చిన పాట, ఏ పాట పాడాను యేసయ్య నీ పుట్టినరోజు తలచుకుని అనే పాటను పాడదాం. Praise the Lord. ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలచుకుని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకుని, గుండెల దుఃఖము నిండిపోగా గుండె గొంతుకు పెనుగులాడగా.
ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలుచుకొని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని. అందరూ దేవునికి మహిమకరంగా పాడదాం, చప్పట్లు కొడతానికి ప్రయత్నిద్దాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుకొని ప్రభు చెప్పినట్లుగా ప్రభువుని మహిమపరచడం మన ధ్యేయం. నీ పుట్టుక కష్టము తెలుసుకొని, నీ పుట్టుక కష్టము తెలుసుకొని, ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలుచుకొని, ఏ మాట పలికేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని, గుండెలు దుఃఖము నిండిపోగా, గుండె గొంతుకు పలుకురాడగా, ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలుచుకొని, ఏ మాట పలికేను యేసయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని.
పదిహేడు వాక్యం చెప్పడానికి రమ్మని ఫోన్ చేశారు గుడివాడప్పుడు. మాకు కార్యక్రమం ఉందిలే రాలేదని చెప్పేప్పుడే. పేరూరు అది ముదిరే పక్కన పేరూరు.
Thank you brother. కృష్ణా జిల్లా దైవ సేవకుల ఐక్యక్రిస్మస్ ఆరాధనకు వర్తమానాన్ని అందించవలసిందిగా మన కమిటీ వారు అలాగే కిరణ్ పాల్ గారు కోరగా వారి యొక్క విలువైన సమయాన్ని మనతో వెచ్చించడానికి వచ్చినటువంటి డాక్టర్ ప్రేమ్ దర్శన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం. అలాగే డాక్టర్ కిరణ్ పాల్ గారు, డాక్టర్ కిరణ్ పాల్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మనం ఒక అద్భుతకరమైనటువంటి సాక్ష్యాన్ని వినబోతున్నాం. ఈ సాక్ష్యానికి ముందు మన మధ్యలో ఉన్నటువంటి దైవ సేవకులు రెవరెండ్ నాగశెట్టి డానియల్ గారు వచ్చి మనల్ని ప్రార్థనలో నడిపించవలసిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నవీన్ గారి యొక్క అద్భుతకరమైనటువంటి సాక్ష్యాన్ని ఈ రాత్రి మనం వినబోతున్నాం. దానికి ముందు మన మధ్యలో ఉన్న దైవ సేవకులు రెవరెండ్ నాగశెట్టి డానియల్ గారు వచ్చి మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.
అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరమందు ఆసీనుడైనటువంటి మా పరలోకపు తండ్రి, మా రక్షకుడును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైనటువంటి నామములో ఈ కృష్ణా జిల్లా దైవ సేవకుల ఈ యొక్క ఐక్య క్రిస్మస్ ఆరాధనకు ఇప్పటి వరకు నాయన పాటల ద్వారా మంచి స్వరములు మీరు అనుగ్రహించిన ఆయన మీరు మహిమ పొందారు. ఈ సమయంలో నీ దాసులు నిలబడిన ఆయన ఈ సందేశాన్ని అందిస్తుండగా పరిశుద్ధాత్ముడా, నీకు ఆత్మాభిషేకంతో నింపిన ఆయన మీరే వాడుకుని మహిమ పొందమని ఇక్కడ చేరినటువంటి దైవ సేవకులకు వారి కుటుంబాలకు ఆశీర్వాదకరముగా దీవెనకరముగా మీరే జరిగించి మహిమ పొందమని యేసు ప్రశస్త నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన మధ్యలో వడ్డే నవీన్ గారు ఉన్నారు. హైదరాబాద్ నుంచి వారు వచ్చేసే విచ్చేశారు. వారు వచ్చి వారి యొక్క సాక్ష్యాన్ని పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. వారు వస్తుండగా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిద్దాం.
దేవునికి స్తోత్రము. అల్పుడనగాను గనుల మధ్య నిల్చుండబెట్టి ఈ సాయంకాలం వేళ వాక్యాన్ని మీతో పంచుకొనొచ్చు, నా సాక్ష్యాన్ని కూడా మీ ముందు పెట్టడానికి అవకాశం ఇచ్చిన దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వచ్చిన పెద్దలకు అందరికీ సాయంకాలం వందనాలు తెలుపుతూ ఒక వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళ్దాం మనము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు నుంచి ఎనిమిదో వచనం వరకు. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఈ మాసం మనం అందరం క్రిస్మస్ సెలబ్రేషన్లో బిజీగా ఉంటాం. నేను ఏ విధంగా క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాను, నేను ఏ విధంగా చూస్తాను అనేది కూడా మీకు వివరిస్తాను. దేవుని చిత్తమైతే పరిశుద్ధాత్మ ద్వారా మీతో కూడా మాట్లాడి, మీరందరూ నాయకులు కాబట్టి ఈరోజు కృష్ణా జిల్లా ప్రాంతంలో జరుగుతున్న వాటన్నిటిని ఎదుర్కొన్నట్టుకు రాబోయే దినాల్లో మీరు నాయకులుగా నిలబడి దేవుడు మిమ్మల్ని వాడుకోవాలని కోరుకుంటూ, మీరు ఏ విధంగా ప్రేరేపింపబడితే ఆ విధంగా మీ వలన అయినది చేసి, మీరు ఎక్కడి నుంచి అయితే ఎన్నుకొనబడ్డారో, ఏ జనాంగం మధ్య నుంచి ఎన్నుకొనబడ్డారో, ఎందుకోసం ఎన్నుకొనబడ్డారో అది తూచా తప్పకుండా చేయగలిగేలాగా పరిశుద్ధాత్మ సహాయం చేయాలని కోరుకుంటున్నాను. ఈ ప్రాంతం వాడిని, నా యవనము ఈ మచిలీపట్నంలోనే గడిపాను. ముఖ్యంగా బెరాకా మినిస్ట్రీస్ పక్కన హాస్టల్స్ ఉన్నాయి కదా, అందులోనే నా యవనం అంతా గడిచింది. మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను. నా ఎడ్యుకేషన్ అంతా కూడా హిందూ కాలేజీలోనే. కానీ అప్పుడు నేను క్రైస్తవుని కాదు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి గుడి నాకు తెలుసు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడికి వెళ్ళి ఇక్కడ హిందూగా గడిపిన వాడిని ఈ మధ్యన ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక క్రైస్తవుడిగా మీ మధ్య నిలబడి దేవుని వాక్యం పంచుకోవటం ఎంత భాగ్యం చూడండి. నాకు ఈ క్రిస్మస్ ఏంటంటే జనరల్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం, కానీ నేను సెలబ్రేట్ చేసేది ఏంటంటే దేవునితో సమానుగా ఉండుట భాగ్యం ఎంచక నా కోసం సమస్తమును విడుచుకొని రిక్తునిగా తన్ను తాను చేసుకొని మనుష్య రూపంలో ధరించుకొని తన్ను తాను నేను మరణించిన వలసిన స్థలంలో తను తాను అప్పగించుకొని నాకు అనుగ్రహించిన ఆ నిత్య జీవనం బట్టి నేను స్తోత్రిస్తూ ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుంటాను. జనరల్గా ఏంటంటే మనము ఆయన రాకడను, ఆయన డేట్ ఆఫ్ బర్త్నో లేకపోతే ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాం. కానీ నేను సెలబ్రేట్ చేసంటే the humbleness, తన్ను తను తగ్గించుకుంటా. ఈరోజు క్రైస్తవంలో ఏంటంటే వాక్యం చెప్పడానికి ఒక పాస్టర్ వెళ్తుంటే ఒక పది మంది బౌన్సర్స్ వెళ్తూ ఉంటారు. ఇది ఈ రోజున్న మన పరిస్థితి. కానీ ఆయన ఎప్పుడైతే మన కోసము మనుష్య రూపం ధరించుకొని ఈ భూమి మీద ఏతించినాడో, తను తను ప్రత్యక్షపరిచినాడో, అతను తనకున్న సమస్తమును విడిచిపెట్టుకొని రిక్తున రిక్తునిగా చేసుకొని మన కోసం వచ్చినాడు. అది మనం మర్చిపోతున్నాం, ఆ దర్శనమే మర్చిపోతున్నాం. ఎప్పుడైతే మనము మన కోసము ఆయన నమ్ముకుంటున్నామో అది క్రైస్తవం కాదు నా దృష్టిలో. అతను క్రైస్తవుడు కాదు. ఆయన మనం మనం ఆయన కోసం వెళ్ళలేదు. మనం ఏమైనామో, అసలు మనం ఏమైనామో మీకు తెలుసా? మనం క్రైస్తవులు కాకముందు మనం ఏమైనామో మీకు తెలుసా? మనము అన్యులమై ఉన్నాము. ఆయన యొక్క ఎన్నుకొనబడిన జనాంగములకు పరదేశులుగా ఉన్నాము. మీకు లేఖన భాగంలో చెప్పాలంటే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, ఆ కాలమందు ఇజ్రాయెల్తో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరం మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇది కేవలం అన్యుల గురించి చెప్తున్నానని చెప్పి జనరల్గా చదివేస్తాం ఈ స్టేట్మెంట్, కానీ ఆ అన్యులు ఎవరో కాదు, మనమే. ముఖ్యంగా నేను క్రీస్తును లేనివాడిగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఎవరు దేవుడు అంటే వారి వెనకాల పరిగెత్తాను. ఎప్పుడైతే క్రీస్తును తెలుసుకున్నానో ఆ తెలుసుకున్న క్రమంలో నేను రక్షింపబడ్డానన్న ఆనందం కంటే కూడా ఆయన నా కోసం ఎంతగా తను తను తగ్గించుకున్నాడు అన్న విషయం తెలిసినప్పుడు పొందిన ఆనందం ఎక్కువే. ఆ ఆనందం వివరించలేనిది. నేను రక్షింపబడ్డాను, కానీ ఎలా రక్షింపబడ్డాను అనేది కూడా మీకు చెప్తాను. నేను బైబుల్ ద్వేషిని, మొదటి నుంచి నేను బైబుల్ ద్వేషిని. ఎందుకంటే నా కుటుంబ నేపథ్యం అటువంటిది, నేను పెరిగిన వాతావరణం అటువంటిది. ఆ వాతావరణంలో ఉన్నప్పుడు నాకు అప్పుడు నేను ఎవరినైతే దేవుణ్ణి అనుకున్నానో వాళ్ళే నిజమైన దేవుడు అనుకున్న కోణంలో ఉండి జీవిస్తూ, నాకు తెలీదు నేను అసలు దేవుడు లేనే ఉన్న జనాంగం జనం జనంగా ఉన్నానని, అసలు క్రీస్తును లేనివాడిగా ఉన్నానని నాకు అప్పుడు తెలియదు. నేను నిష్ఠగా పూజలు చేసేవాడిని. పునస్కారం పొద్దున్నే నాలుగింటికి నాలుగున్నరకు లేచి తలారా స్నానం చేసుకొని పూజలన్నీ చేసి గంట రెండు గంటలు పూజలు చేసేవాడిని. అటువంటి నిష్ఠ కలిగిన జీవితం కూడా గడిపాను నేను. జనరల్గా ఏంటంటే మనకు ఆరోగ్యం బాగోలేకనో ఒక నాలుగైదు గుళ్ళు తిరిగి ఇంకా ఎవరి వల్ల కాకపోతే ఎవరో ఒకరు సలహా ఇస్తారు, ఇన్ని తిరిగావు కదా మా సంఘం కూడా రా, అక్కడ మా అయ్యగారు ప్రార్థిస్తారు, నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు నయమవుతుందని చెప్తే అట్లా నయమై దేవుణ్ణి తెలుసుకున్న వారు ఉంటారు. కొందరు ఏంటంటే జీవితంలో వ్యాపారంలో నష్టం పొంది ఇంకా అంతా కోల్పోయి దేవుడి దగ్గరికి వస్తారు. దేవుడి దగ్గర రాగానే వాళ్ళకి మేలు జరుగుతుంది, ఆ విధంగా దేవుణ్ణి నమ్ముకుంటారు. కొందరు ఏంటంటే మానసికంగా కృంగిపోయి నిరుత్సాహమైన జీవితం జీవిస్తూ అటువంటి సమయంలో ఎవరో ఒకరు వారికి ప్రోత్సహించి సంఘానికి తీసుకురావటము, వారికి దేవుని వాక్యం పరిచయం చేయటము, అట్లా వాళ్ళు విశ్వాసంలో బలపడి వాళ్ళ చుట్టూ ఉన్న స్థితిగతులు మార్పు పొంది వాళ్ళ సమాధానం కలిగి అట్లా దేవుణ్ణి విశ్వసిస్తారు. అలా పలు రకాలుగా దేవుణ్ణి విశ్వసిస్తారు. నా విషయంలో జరిగింది ఏంటంటే నేను నా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. పీక్ స్టేజెస్లో నా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను.
నేను నాకు ఒక పాస్టర్ గారు వచ్చి కరపత్రం పంచడమో, లేకపోతే ఒక వీధి సువార్థికుడు వచ్చి నా చేతిలో కరపత్రం పెట్టడమో, లేకపోతే నేను ఎక్కడైనా సువార్త సభలు లేకపోతే ఇటువంటి ఓపెన్ మీటింగ్స్ జరుగుతున్నప్పుడు వెళ్ళి అక్కడ కూర్చొని దేవుని వాక్యం వింటమో, ఆ విధంగా నేను రక్షింపబడలేదు. నేను నా రూమ్లో ఉన్నప్పుడే నేను ఆ, నా గత జీవితాన్ని ఎక్కువ చెప్పడానికి ఇష్టపడను. కాకపోతే ఏంటంటే నేను ఇప్పుడు ఏమైనానో, ఎందు నిమిత్తమైనానో మీరు తెలుసుకోవాలంటే అది చెప్పక తప్పదు కాబట్టి నేను ఆ- ఆ విషయాలు ఎత్తుతూ ఉంటాను. నేను పచ్చి తాగుబోతుని. నాకు రాత్రి ఏడు ఎనిమిది అయిందంటే నేను మందు తాగితేనే నిద్రపోగలను. అలా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ తాగి పడిపోయే జీవితం కాదు నాది. నేను చాలా డిగ్నిఫైడ్ లైఫ్ మెయింటైన్ చేసేవాడిని. చాలా ఐసోలేటెడ్గా, చాలా డిగ్నిఫైడ్గా, సాయంత్రం కాగానే చాలా హుందాగా తాగేవాడిని కూడా. నా రూమ్లో తాగాలి, పడుకోవాలి, మళ్ళీ పొద్దున్న లేవాలి, పూజలు చేయాలి, మళ్ళీ నార్మల్ లైఫ్. మళ్ళీ సాయంత్రం అవగానే ఏడు ఎనిమిది అవగానే తాగాలి, పడుకోవాలి. ఎవరిని ఇబ్బంది పెట్టేవాడిని కూడా కాదు. చాలా డిగ్నిఫైడ్ లైఫ్ జీవించేవాడిని. కానీ అదేవిధంగా నేను ఆ, గురుస్వామిని. ప్రతి సంవత్సరము శబరిమలైకి వెళ్ళి ఆ ఆ మండలం రోజులు చాలా నీట్గా, చాలా సిన్సియర్గా ఉంటూ ఆ విధ ఆ విధమైన జీవితం ఉండేవాడిని. తర్వాత నెక్స్ట్ నా డైలీ రొటీన్ లైఫ్ ఇది. ఎవరిని ఇబ్బంది పెట్టేవాడిని కాదు, ఎవరిని ఆ, నష్టపరిచేవాడిని కాదు. నేను మాత్రం నాకు నిద్ర పట్టాలంటే ఏడు ఎనిమిది కాగానే తాగాలి, కంపల్సరీ. అది అదొక స్లీపింగ్ పిల్ అనుకోండి, లేకపోతే అది అలవాటు అయిపోయింది నా లైఫ్. అది ఎప్పటి నుంచి, పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి. నేను ఆ, ఇక్కడికి డిగ్రీ జాయిన్ అవటానికి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి, హిందూ కాలేజీలో డిగ్రీ జాయిన్ అయిన మొదటి సంవత్సరం నుంచి నాకు అలవాటు అయిపోయింది. నా అడ్డా వచ్చేసి నటరాజ్ వైన్స్, ఆ నటరాజ్ నటరాజ్ థియేటర్. కాలేజ్కి వెళ్ళేవాడిని కూడా కాదు, అటెండెన్స్ మేనేజ్ చేసుకునే వాళ్ళము, అట్లా నడిచిపోయేది. ఆ ఏమైనా అదే నా లైఫ్ అంతా కూడా అట్లాగే మెయింటైన్ అవుతూ వచ్చింది. కానీ ఒకరోజు ఏంటంటే శబరిమల వెళ్ళి తిరిగి వచ్చి ఆ, మళ్ళీ నార్మల్ రొటీన్ లైఫ్లోకి వచ్చాక మాకు మూడు రోజులు హైదరాబాద్లో ఉన్నప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు డ్రై డేస్ అనమాట. డ్రై డే ఏంటంటే ఆ నాలుగైదు రోజులు ఆ డ్రై డే నాడు మందు ఎక్కడ అమ్మరు. నా రూమ్లోనే బార్ కౌంటర్ ఉండేది. నాకు ఒక జనరల్గా వాష్రూమ్స్ లేదా బాత్రూమ్స్ ఉంటాయి కదా ఇంట్లో, అంత రూమ్ ఒక బార్ కౌంటరే మెయింటైన్ అయ్యేది నా రూమ్లో. అన్నీ అయిపోయినాయి, ఏమి దొరక్క ఆ రోజు ధూల్పేటు అన్ని గుడుంబ కోసం అన్ని కోసం, ఎందుకంటే హైదరాబాద్ గుడుంబ నుంచి యూఎస్ జానీ వాకర్ వరకు తాగేవాడిని నేను. ఏ బ్రాండ్ విడిచిపెట్టలేదు, నాకు తెలియని బ్రాండ్ అంటూ లేదు. ఆ రాత్రి ఏంటంటే నిద్ర పట్టక కనీసం ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ నాటు సారాన్ని కొనుక్కొచ్చి తాగుదామన్న ఉద్దేశంతో వెళ్ళి రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు పిచ్చోళ్ళలాగా తిరిగాను.
నా లైఫ్లో ఫస్ట్ టైం అలా తిరగటం కూడా. తిరిగి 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 ఆ ఆటో డ్రైవర్ బతిమలాడితే సర్లే రూమ్లో దించని చెప్పేసి రూమ్కి వచ్చాను. రూమ్లోకి వచ్చాక ఒక ఆలోచన ఏంటంటే, సరే ఏదైనా పుస్తకం చదివితే కళ్ళు బరువు ఎక్కుతాయి, నిద్రపోవచ్చులే అంటే నాకు ఆ బలహీనత, నాకు నిద్రపట్టదు సామాన్యంగా, ఆ, ఆ డోస్ పడితే నిద్రపోతాను. సరే కళ్ళు బరువు ఎక్కితే నిద్రపోవచ్చులే అన్న ఉద్దేశంతో రూమ్లో చూసినప్పుడు ఒక ఫిలిపినో అమ్మాయి, మా ఫ్రెండ్ ఆ అమ్మాయితో గొడవ పడ్డప్పుడు ఆ అమ్మాయి ఆ బైబిల్ వాడి మొహాన కొట్టి, మీరు మనుషులుగా మారితే దీనివల్లనే మనుషులుగా మారాల, యథావిధిగా చెప్తున్నా అమ్మాయి పలికిన మాటలు, మీరు మనుషులుగా మారాలంటే ఈ బైబులే మిమ్మల్ని మనుషులుగా మార్చాలి, ఇంకా నరమానవుడు ఎవరు కూడా మిమ్మల్ని మనుషులుగా మార్చలేడు. అంటే అంతటి మూర్ఖత్వపు ఆలోచన కలిగి ఉన్న సర్కిల్ నాది. సరే ఈ పిచ్చిదే తీసుకెళ్ళిపోయింది, అసలు ఇలా కథ ఏంది అని చెప్పేసి బైబిల్ ఓపెన్ చేశాను. అప్పుడు అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట అవుతుండొచ్చు. ఆ ఓపెన్ చేసిన వాడిని జనరల్గా బుక్ జనరల్గా బుక్ ఎట్లా చదువుతాము, ఆ ఫోర్వర్డ్ తర్వాత ఇండెక్స్ ఏంటంటే అట్లనే చదువుకుంటూ వెళ్ళాను. నార్మల్ జనరల్ బుక్స్ చదువుతున్నట్టే. ఆదికాండం మొదలుపెట్టిన వాడిని ఆదికాండంకి వచ్చి ఆదికాండం మొదలుపెట్టిన వాడిని ఉదయం నాలుగు ఐదు ఆరు అవుతున్నా చదువుతూనే ఉన్నాను. తర్వాత ఆఫీస్ టైం అవుతుంది కదా అని చెప్పేసి నాది morning seven to three shift ఉండేది. ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళాక కూడా తెలియని ఒక భారం, పోయి చదవాలా, ఏముందో చదవాలా, తర్వాత ఏముందో చదవాలా, తర్వాత పెళ్ళి ఉందో. ఆ విధంగా ఆఫీస్కి వెళ్ళటము, మందు లేదు, సిగరెట్ లేదు, ఎటువంటి వ్యతిరేకమైన పనులు ఏవీ లేవు. ఆఫీస్కి వెళ్ళటము, ఆలోచన అంతా బైబిల్ గ్రంథం మీద. అప్పుడు వరకు చదివింది నెమరు వేసుకోవటము, ఇంకా నెక్స్ట్ ఏం వస్తుందో నాకు తెలియదు కదా, నేను స్టోరీ బుక్ చదువుతున్నా చదువుతున్నాను. కాకపోతే ఏంటంటే ఈ పదిహేను ఇరవై రోజులు ఇలా సాగుతున్న క్రమంలో ఆ ఖాతా ఉంటుంది నాకు. ఆ బార్ బార్ షాప్ ఖాతా వాడు, ఆ సిగరెట్ బడ్డీ కొట్టు ఖాతా వాడు, అన్న క్యా హువా తుమార్కు కుछ भी नहीं లేకే जा రే, ఏమైందన్నా ఏం తీసుకెళ్ళట్లేదు, అగర్ పైసే కా ప్రాబ్లం అయితే లేకే జాओ, శాలరీ ఆయే బాద్ పే కరో, డబ్బులు ఇబ్బంది ఉంటే తీసుకెళ్ళన్నా, రెగ్యులర్ కస్టమర్ని కదా, శాలరీ వచ్చాక కట్టండి అని ఇబ్బంది లేదు. అట్లా అంటున్నప్పుడు నై దిల్ నై బోల్రా అంటే మనసు మనసు ఏం అట్లా ప్రేరేపించట్లేదు అని చెప్పేసి ఇంటికి వచ్చాక రూమ్కి వచ్చాక, ఇంట్లో కూడా ఉండేవాడిని కాదు, మమ్మీ డాడీ ఒక వన్ కిలోమీటర్ అవతల ఉండేవాళ్ళు, నేను వన్ టూ కిలోమీటర్స్ ఇక నా బతికిది కాబట్టి వాళ్ళు చూస్తే తట్టుకోలేరని చెప్పేసి ఎవరికి తెలియకుండా బతికేవాడిని, నేను ఇటువంటి వాడిని అని చెప్పేసి. తర్వాత ఆలోచన వచ్చింది, అరే నిజమే కదా, పదిహేను ఇరవై రోజులు నేను మందు లేకుండా రోజు నిద్రపోతున్నాను.
నా నా భార్య కూడా నువ్వు బైబిల్ చదివి నిద్రపోతాను కానీ నేను రాత్రి పూట పదిన్నర తర్వాత బైబిల్ ఓపెన్ చేసినట్టే రెండు మూడు పేజీల తర్వాత హ్యాపీగా పడుకుంటాను. ఆ పైన ఎంత భారం ఉన్నా, ఎంత చుట్టుపక్కల సర్కం ఎంత సహకరించకపోయినా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టకరమైన సమయంలో ఉన్నా కానీ నాకు బైబిల్ చదివాలంటే ప్రశాంతంగా నిద్రపోతాను నేను. సో అట్లా ఈ పదిహేను రోజుల తర్వాత ఆలోచన వచ్చింది, అరే నేను ఇంత నిష్టగా ఇంత పూజ చేసుకుంటూ ఇంత చేసుకుంటూ ఆ will power అనేది నాకు ఇక్కడి నుంచి వచ్చింది కానీ అక్కడి నుంచి రాలేకపోయింది ఏంటి, అక్కడి నుంచి సమాధానం రాలేకపోయింది ఏంటి, ఈ గ్రంథంలో ఏదో ఉంది. అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఎవరో నన్ను పిలుస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు, ఇది చదవటానికి. కొత్త నిబంధనకు వచ్చాను. కొత్త నిబంధన నాలుగు సువార్తలు అయిపోయింది, అపోస్తుల కార్యం ప్రారంభమైంది. అందులో సంఘము, సంఘ సహవాసం.